ఆత్మీయ బంధువులకు నమస్సులు. ఈరోజు భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగం గురించి తెలుసుకుందాం. సాంఖ్యయోగము అంటే సంఖ్యతో కూడినది అని అర్థము. సాంఖ్యమనగా జ్ఞానము. జ్ఞాన విచారణ యందు అనాత్మ వస్తువులను లెక్కించినప్పుడు సంఖ్యను ఆశ్రయించవలసి వచ్చును కనుక దీనిని సాంఖ్యమని చెప్పబడెను. ప్రకృతి యందు గల 24 తత్వములు లేక 96 తత్వములు లెస్సగా శోధించి అవి అనాత్మ రూపములని త్యజించి వానికి సాక్షిగా ఉన్నటువంటి పరమాత్మను గ్రహించడయే సాంఖ్య విద్య. ఆత్మానాత్మ వివేక రూపమగు విజ్ఞానమే సాంఖ్యము. ఈ అధ్యాయంలో ఆత్మస్వరూపము లెస్సగా వర్ణించబడటం వలన జ్ఞాన సంబంధమైన అంశములు ఎక్కువగా వచ్చుట చేతను దీనికి సాంఖ్యమని పేరు వచ్చింది. పూర్వాధ్యాయంతో ఈ అధ్యాయానికి గల సంబంధం ఏమిటి అంటే, శ్రీకృష్ణుడు అర్జున రథమును రెండు సేనల మధ్య నిలబెట్టగా కళ్ల ముందు బారులు తీర్చి ఉన్న బంధువులను, గురువులను, అనుచరులను చూసి అర్జునుడు శోక విహల్యుడై వారినెట్లు చంపుదునని మనసులో దిగులు పొంది గాండీవమును జారవిడిచి రథంపై చతికిలబడిన విషయం క్రిందటి అధ్యాయంలో చెప్పబడింది. అర్జునుని ఆ దీనస్థితిని చూసిన శ్రీకృష్ణ పరమాత్మ ఈ అధ్యాయంలో అతనికి ధైర్యోత్పాదన మనచుడికై ఆత్మ యొక్క నిజతత్వమును, కర్మరహస్యమును బోధించుచున్నాడు. సాంఖ్యయోగం రెండవ అధ్యాయంలో మొదటి శ్లోకం మధుసూదన వాచ, మధుసూదనుడు చెప్పాడు. ఏం చెప్పాడు? ఇదం వాక్యం. ఈ సంగతిని శ్రీకృష్ణుడు చెప్పాడు. అది రాబోయే రెండు శ్లోకాల్లో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడో తెలుస్తుంది. అర్జునుడు ఆరోగ్యకరమైన మానసిక పరిస్థితిలో లేడు. సరియైన మనస్సు ఈ విధంగా ఉండదు. సమస్యలను చూసి ముసుగు వేసుకుని దుఃఖించడం సరియైన విధానం కాదు. పరిస్థితి నిజంగా చాలా దారుణంగా ఉన్నప్పుడు కొంతవరకు దుఃఖించాలి. పరిష్కార మార్గం ఉన్నా కూడా దుఃఖించడం మంచి లక్షణం కాదు. స్వామి వివేకానంద ఒకచోట, నేను పరిస్థితిని ఎదుర్కొంటాను, లేకుంటే పరిస్థితిని ఎగిరిపోయేలా చేస్తాను అని అంటారు. పరిస్థితిని ఎదుర్కోవాలి అనే అభ్యుదయాత్మకమైన భావం అవుతుంది. అర్జునుని విషాదం నుంచి శ్రీకృష్ణుడు ఈ విధమైన భావాన్ని తీసుకువస్తాడు. సమస్య నుంచి తప్పించుకుని ఇంటింటికి తిరుగుతూ భిక్ష తీసుకో, అదే మంచి నిర్ణయం అని ఆయన చెప్పలేదు. సమస్యల నుండి పారిపోవడం మంచి నిర్ణయం అనిపించుకోదు. పారిపోయిన కొద్దీ అవి మరింత ఉధృతంగా మనల్ని తరుముకొస్తూనే ఉంటాయి. ఎప్పుడైనా సమస్యకు ఎదురు నిలవక తప్పదు. ఈ రకమైన పిరికితనం నుంచి శక్తిని పుంజుకొని ధైర్యశాలులు కండి అన్న సంగతి శ్రీకృష్ణుడు చెప్పబోతున్నాడు. ఇక రెండవ శ్లోకంలో కుతస్త్వ, ఎక్కడి నుండి నీకు కష్మలం, ఈ విధమైన బలహీనత ఇటువంటి క్లిష్ట పరిస్థితిలో వచ్చింది. బుద్ధి సంపన్నులకు అది తగదని. ఆర్యులంటే బుద్ధి సంపన్నులు. చాలామంది దీనిని తప్పుగా అర్థం చేసుకుంటారు. కానీ ఆర్య అనే ఒక వ్యవస్థ కాదు. హిట్లర్ కూడా స్వీయ గొప్పతనాన్ని ప్రకటించుకోవడం కోసం ఆర్య పదాన్ని వాడుకున్నాడు. తమను తాము నాజీలు ఆర్యులుగా ప్రకటించుకున్నారు. కానీ వీరి గొప్పతనం హిట్లర్తోనే మరణించింది. సంస్కృత నాటకాలను కనుక చూసినట్లయితే ఆర్య అన్న పదాన్ని గొప్ప బుద్ధి కుశలత గలవాడా అన్న సంబోధనకు వాడతారు. బుద్ధుడు తన ఉపదేశాలలో ఆర్య సత్యాన్ని అని సంబోధించాడు. అంటే గొప్ప సత్యాలు అని అర్థం. వేదాలలోనూ బౌద్ధంలోనూ ఆర్యకు అర్థం ఇదే. అనార్య జుష్టం అస్వర్గం అకీర్తికరం అర్జున. నీవు చెప్పే ఆలోచన విధానం ఆర్యులది కాదు. ఆ విధంగా అజ్ఞానులు ఆలోచిస్తారు అని శ్రీకృష్ణుడు అంటున్నాడు. దీనివల్ల నీకు భూమి మీద కానీ స్వర్గంలో కానీ ఏ విధమైన గొప్ప కీర్తి లభించదు. అకీర్తికరం. అర్జునుడు వీరుని లక్షణాలు కోల్పోయాడని, బలహీనుడని నిన్ను గురించి చెడుగా చెప్పుకుంటారు అని అన్న వెంటనే ఆ మాటలు అర్జునుడికి షాక్ ట్రీట్మెంట్ లాగా పనిచేశాయి. మనోవ్యాధులకు, నరాల బలహీనతలకు ఈ రోజుల్లో షాక్ ట్రీట్మెంట్స్ ఇస్తుంటారు. తన ఆలోచనలను గొప్పవిగా తలచి శ్రీకృష్ణుడు తనను వెన్ను తడతాడనుకున్నాడే కానీ ఈ విధమైన షాక్ ట్రీట్మెంట్స్ ఇస్తాడని అర్జునుడు భావించలేదు. ఇప్పుడు రానున్న శ్లోకంలో తిరుగులేని విషయాన్ని శ్రీకృష్ణుడు బోధించనున్నాడు. అదేమిటో తర్వాత శ్లోకంలో మనం విందాం.